Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మీ జీవితం మీరు అనుకుంటే బాగుపడుతుంది, మీ ఆలోచనలతో నిర్మించబడుతుందని చెప్తే నమ్మడం మానేసి నీ వల్ల జరిగేదేముంది, అందరూ చేయలేదు, నువ్వు ఏం చేయగలవు అంటే ఎందుకంత బలంగా నమ్ముతున్నాడు? దీనికి రెండే కారణాలు. ఒకటి, బయట పరిస్థితుల ప్రభావం. రెండు, నమ్మక మార్చుకోలేక బయట పరిస్థితులకు లొంగిపోయాడు. మీలో మొదటి మార్పు వస్తే కానీ పరిస్థితులను మార్చలేరు. ఆ పరిస్థితులకు ఇప్పుడు బానిసలా బ్రతుకుతూనే ఉంటాం. ఎన్ని వీడియోలు చూసినా మార్పు రావట్లేదు అంటే మీరు విన్నా కూడా చెప్పిన విధంగా తగిన సాధన చేయట్లేదని అర్థం. మన మీద మనం ఎంతో దృష్టి పెడితే కానీ మన మైండ్ని మనం మార్చలేం. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. దేవుడు కూడా మనకి సహాయం చేయడం అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఎందుకంటే నీలో అన్నీ ఉన్నాయి, తెలుసుకోకపోవడమే నీ తప్పు. మీలో తెలియని శక్తిని తెలుసుకోవాలంటే ఈ వీడియోలో చివరి వరకు తప్పక చూడాల్సిందే. మీలో నెగిటివిటీ బాగా ఉంటే దానిని పాజిటివ్స్తో మారిస్తే చాలు. ఓస్ ఇంతేనా అనుకుంటే చాలదు, మారిస్తే మీలో ఉన్న పవర్ బయటకు వచ్చే ప్రతి పాజిటివ్ థాట్ మన మూడ్ని చేంజ్ చేస్తూ ఉంటుంది. సంతోషం వైపు ప్రతి నెగిటివ్ థాట్ గతాన్ని గుర్తు చేసి బాధ పెడుతూ ఉంటుంది. నెగిటివ్ నుంచి పాజిటివ్గా మారడం కొంచెం కష్టమైనా కూడా ప్రాక్టీస్ చేస్తే మీతో ఉండే సంతోషం కానీ సుఖం కానీ ఊహించలేనంతగా ఉంటుంది. ఏదైనా సాధించాలన్న కసి, ప్రశాంతమైన జీవితం, ఆనందం, సంతోషం, సుఖం మీతో ఉండాలంటే నేను అనే పదం నుంచి మొదలు పెట్టాలి. ఎలా అంటే నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను. ఈ పదం ఈ మూల చేస్తూ ఉంటుంది. మీరు ఆనందంగా ఫీల్ అవుతూనే చెయ్యాలి. అప్పుడే subconscious mind యాక్టివేట్ అవుతుంది. చాలామంది వాళ్ళలో ఉన్న అనంతమైన తెలివితేటలు, తరగతి అద్భుతమైన శక్తి ఉందని తెలియక వాళ్ళ ద్వారాలు వాళ్ళు మూసుకుంటున్నారు. కానీ మీకు తెలీదు ఏంటంటే మీలో ఉన్న శక్తిని అవగాహన చేసుకుని మీకు కావలసిన దాన్ని సాధించుకోవచ్చు. ఒక ఇనుప ముక్కని అయస్కాంతపు జోడించి చూడండి. అదే నీవు ఇనుకు ముక్కని పది రెట్లు బరువులు ఎత్తగలదు.
ఒక్కసారి అయస్కాంతాన్ని తొలగించి చూడండి. పూచిక పుల్లను కూడా ఎత్తే సామర్థ్యం ఆ అయస్కాంతపు మొక్కకు ఉండదు. ఇదే విధంగా మనుషుల్లో కూడా రెండు రకాల వారు ఉంటారు. కొంతమంది ఆకర్షించడానికి పుట్టామని, అన్నీ సాధించడానికి పుట్టామని ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో ఉంటారు. కొంతమంది దీనిని ఆకర్షించడానికి ఇష్టపడని వాళ్ళే పరిమితులు విధించుకుంటూ ఉంటారు. వారి వల్ల ఏది సాధ్యం కాదని వాళ్లకు వాళ్ళు నిరంతరం చెప్పుకుంటూ ఉంటారు. మీరు తలుచుకుంటే అయస్కాంతంలా మారవచ్చు. దేనినైనా సాధించగల సామర్థ్యం డెవలప్ చేసుకోవచ్చు. యుగాల నాటి రహస్యం దాగి ఉంది. దాన్ని తట్టిలేపే శక్తి నీవే అని తెలుసుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మీ సభ్య సమాజాన్ని మేల్కొల్పండి. దానిని మంచి ఆలోచనలతో, శక్తితో నింపండి. దానిని శక్తితో నింపితే అధిక ఆరోగ్యం, అధిక శక్తి, అధిక సంతోషం, అధిక ధనాన్ని కూడా సులభంగా పొందవచ్చు. మీరే కానీ ఆ శక్తితో మీ అనుసంధానం చేసుకుంటే, ఆ మీ ఆలోచనలతో నింపితే, తగిన ఎంతో ప్రాక్టీస్ చేస్తే, బూటకంగా మీ కోరికలు ఆకృతిని దర్శించుకుంటే, మీరు మీ మనసును మంచిగా మంచి ఆలోచనలతో ప్రతిరోజు పోషిస్తూ ఉంటే, మీకు అవసరమైన ధనాన్ని ఎలా ఆకర్షించాలి, ఎలా సంపాదించాలి, ఆనందాన్ని సంతోషాన్ని ఎలా దక్కించుకోవాలి, మీరు ఎలా ఉండాలో, ఏం చేయాలో కూడా అన్నీ సపోర్ట్ చేస్తాయి, సక్రమంగా నిర్వహిస్తుంది కూడా. సైకాలజిస్ట్ చేసిన రీసెర్చ్ ప్రకారం ఎవరైనా హిప్నోటైజ్ చేసిన తర్వాత నువ్వు కుక్కలా ప్రవర్తిస్తున్నావు అంటే ఆ స్వభావానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తున్నారని నిర్ధారణ అయ్యింది. అదే హిప్నోటైజేషన్కి ఉన్న పవర్. అంటే మనసు ఎలాంటి రూపానికైనా అనువుగా ఉండగలదు. అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా. అప్లై చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్తే అలా మారుతారు. నీ ముక్కులో నుంచి రక్తం కారుతుందంటే దానికి అనుగుణంగా రియాక్ట్ అవుతారు అంటే మీ మనసును నియంత్రించవచ్చు. దానికి ఉన్న శక్తిని ఉపయోగించి ఏదైనా సాధించవచ్చని మీ సబ్కాన్షియస్ మైండ్కి ఏం చెప్తే అది అంగీకరిస్తుందని అర్థం. అందుకే ఆలోచనలను జాగ్రత్తగా మన కంట్రోల్లో ఉంచుకోవాలి. మిమ్మల్ని మీరు ఊహించుకోండి, అద్భుతంగా ఊహించుకోండి. మిమ్మల్ని మీరు ధనవంతులుగా ఊహించుకోండి, ఆరోగ్యంగా ఉన్నట్లు ఊహించుకోండి, అద్భుతమైన శక్తిగా ఊహించుకొని ఆనందంగా సంతోషంగా ఉన్నట్లు ఊహించుకోండి. ఎందుకు మార్పు రాదు చూద్దాం. మీ బాహ్య ఇంద్రియాలు పనిలో లేనప్పుడు మీ సబ్కాన్షియస్ అద్భుతంగా పనిచేస్తుంది. మీ సబ్కాన్షియస్ వాడకుండానే అన్నీ మీకు సమకూరుస్తుంది. మీ సుప్త చేతన ఆత్మశక్తి అంతులేనిది, అనంతమైనది. ఎలాంటి లక్ష్యాన్నైనా సులభంగా చేరగలదు. ప్రేరణ కలిగించేది కూడా, మార్గదర్శనం చేసేది కూడా, వీలున్న ప్రతి అవయవాన్ని కూడా నియంత్రించగలిగే శక్తి కలిగినది. మీలో పాజిటివిటీని పెంచుతుంది. మిమ్మల్ని మీరు మార్చుకోవాలి. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు గందరగోళానికి లేదా గజిబిజిలోనికి ఉన్న శక్తికి మీరు గ్రహించలేరు, గమనించలేరు కూడా. ఎప్పుడూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి. మీరు గందరగోళానికి గజిబిజికి లోనైతే పదిహేను నిమిషాలు మౌనంగా ప్రశాంతంగా కూర్చొని ఏం ఆలోచించకుండా బురద నీటిని పదిహేను నిమిషాలు వదిలేస్తే ఎలా అయితే తేటగా చక్కగా మారుతాయో, అలాగే గజిబిజిగా ఉన్న మనసు ప్రశాంతంగా మౌనంగా కూర్చుంటే నిశ్చలంగా మారుతుంది. నీ మనసే నీ ఆయుధం. ఆ ఆయుధాన్ని ఉపయోగించే విధానం నిశ్చలంగా ఉన్నప్పుడే సరిగ్గా ఉపయోగించగలం. అయితే కొంచెమైనా ఆయుధాన్ని ఎలా ఉపయోగించాలి? మీరు గందరగోళ పరిస్థితులు సద్దుమనడానికి ముందు ప్రయత్నించాలి. మనస్సు నిశ్చలంగా ఉంటేనే ఆలోచనలను తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటాం. మనసుని అదుపులో పెట్టే సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. దీనికి ముందు మీరు ఎలా అయినా సరే meditation చేయాలనే సంకల్పంతో నిర్ణయించుకోండి. ధ్యానం అనే ఆలోచనలో అద్భుతమైన సాధనం. ధ్యానం ఆలోచనలను తగ్గిస్తుంది, మనసుని ఖాళీ చేస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఖాళీ అయిన మనసు సాధించే దిశగా ప్రయత్నిస్తుంది. మీరు ఎప్పుడైతే మనసును ఖాళీ చేస్తారో అది ఏదైనా సాధించే దిశగా ప్రయత్నిస్తుంది. తర్వాత మీరు చేయాల్సిన పని ఖాళీ అయిన మనసులోని మంచి ఆలోచనలు చేరవేయాలి. మీరు ఏదైనా ఒక ఎఫర్మేషన్ని పదే పదే రిపీట్ చేస్తూ ఉండండి. ఉదాహరణకు, నేను ఎంతో సంతోషంగా సమృద్ధిగా ధనాన్ని సంపాదిస్తున్నాను. ఏదైనా ఎఫర్మేషన్ని తీసుకోండి. అది ఇమాజినేషన్ రూపంలో క్రియేట్ చేస్తే అది మీ దగ్గర ఉంది అన్నట్లు ఎఫర్మేషన్ చేయాలి. నేను ఎల్లప్పుడూ సంతోషాన్ని కలిగి ఉంటాను. నా జీవితం మొత్తం సుఖ సంతోషాలతో ఉన్నాను. నా జీవితాన్ని నడిపించే శక్తి నాలోనే ఉంది. నేను సమృద్ధిని ప్రతి క్షణం ఆకర్షిస్తున్నాను. ఇలాంటి ఎఫర్మేషన్స్ని మీ మైండ్లోకి చేర్చండి. మంచి ఆలోచనలే జీవితాన్ని నడిపే ఇంధనాలు అని ఎప్పుడూ మీరు గ్రహించాలి. మీరు ఓపికతో కొద్ది రోజులు చేస్తే మీకు ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. ఇమాజినేషన్ అనేది మిమ్మల్ని ఇంకా తొందరగా కనెక్ట్ అయ్యే టెక్నిక్. ముందే ఏం కావాలనుకుంటున్నారో అది ఇప్పుడే చూడటం, ప్రస్తుత కాలంలో ఉన్నట్లు భావించడం. ఇమాజినేషన్ చేయటం వల్ల మీరు అనుకున్న లక్ష్యాన్ని నేరుగా స్పందిస్తున్నట్లు అర్థం.
అంటే సాధన చేస్తూ ఉంటే మీ మనసుకు బలమైన ఆహారాన్ని అందిస్తున్నట్లే. కానీ మీ మనసును శక్తి ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఎంత బంగారం అంటే మీరు అనుకున్న దాన్ని ఖచ్చితంగా అందిస్తుంది. విలువైన బంగారాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీరు చేసే పద్ధతిని బట్టి. మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తారో, ఎంత బాగా ఇమాజినేషన్ చేస్తారో అంతే వేగంగా రిజల్ట్స్ ఉంటాయి. చూశారు కదా, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.